వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. Amrutha Pranay case అన్నమాట. ఇది దాదాపు రెండు వేల పద్దెనిమిది నవంబర్ పద్నాలుగో తేదీ అయితే ఈ ప్రణయ్ని హత్య చేయడం అయితే జరిగింది. అయితే ఇంతకీ అమృత ప్రణయ్లు ఎవరు అని తెలియని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం చాలా బ్రీఫ్గా అసలు ఏంటి, ఇంతకుముందు ఏం జరిగింది అన్న విషయం అయితే చెప్తాను. ఆ తర్వాత అసలు వీళ్ళకి శిక్ష ఎలా పడింది, ఈ శిక్ష పడ్డానికి ఎవరెవరు నిరంతరం కృషి చేశారు, అలాగే కోర్టు వీళ్ళకి విధించిన శిక్ష ఏంటి అని తెలిస్తే చాలా భయం వేస్తుంది అనమాట. సో ఇవన్నీ తెలియాలంటే మనం వీడియోలో అయితే ముందుకెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరైతే ఫస్ట్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. ఇప్పుడైతే ఈ అమృత ప్రణయ్లు ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించి అయితే రెండు వేల పద్దెనిమిదిలో అయితే పెళ్లి చేసుకున్నారు. కానీ ఈ పెళ్లి అమ్మాయి తరపున వాళ్ళకైతే ఇష్టం లేదు. దానికి కారణం ఏంటంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, అంటే అమ్మాయి కులం కంటే తక్కువ కులం అబ్బాయిని చేసుకుంది అని ఆ అమ్మాయి తరపున వాళ్ళ నాన్న అయితే ఆ పెళ్లిని ఒప్పుకోలేదు, అంగీకరించలేదు. కానీ అమ్మాయి అయితే తల్లిదండ్రులను ఎదిరించింది, పెళ్లి చేసుకుంది. అలాగే కొన్ని నెలల పాటు చాలా సంతోషంగానే ఉన్నారు ఇద్దరు. కానీ అలా జరుగుతున్న సమయంలో ఏంటంటే ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది. సో హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకొని వస్తూ ఉన్న సమయంలో అమ్మాయి వాళ్ళ తండ్రి కిరాయి గుండాన్ని పెట్టించి నడి రోడ్డు మీదనే అందరూ చూస్తుండగానే ఏ మాత్రం అసలు కొంచెం కూడా కనికరం లేకుండా గూండాల చేత నరికి చంపించిన విషయం మనందరం రెండు వేల పద్దెనిమిదిలో చూసాము. ఇది ఒక పెద్ద టాపిక్ అన్నమాట అప్పుడు. సో అది జరిగింది. కానీ ఈ ఇన్సిడెంట్ తర్వాత అమృత ఏమి కొంచెం కూడా బెదర్లేదు, భయపడలేదు. సో తండ్రి మీద కేసేసింది. సో ప్రణయ్కి న్యాయం జరగాలి అని చెప్పేసి అప్పట్లో జస్టిస్ ఫర్ ప్రణయ్ అని చెప్పేసి చాలా ఇది చేశారనమాట. ఎట్టకేలకి ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల విచారణ పూర్తి చేసుకొని పోలీసులు, అమృత వీళ్ళ కుటుంబ సభ్యులందరూ నిరంతరం పోరాడితే ఎట్టకేలకి నిన్నైతే నల్గొండ కూడా మిర్యాలగూడెంలోని S C S T court, district court అయితే తుది తీర్పు అయితే ఇచ్చింది. దానికైతే అమృత అలాగే ప్రణయ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అమృత వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే జస్టిస్ జరిగింది అని. కానీ ఇదేమంత తేలిగ్గా రాలేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఇలాంటి హత్య కేసుల్లో అంత తేలిగ్గా కేసు నిలబడదు, గెలవదు. కానీ ఇక్కడ జరిగింది అంటే దానికి కారణం స్పెషల్ టీమ్ పోలీసులు వర్క్ చేయడం. Ninety nine point nine nine percent పోలీసుల వర్క్ అయితే ఉంది. అలాగే అమృత కూడా కేసును వదిలే వదిలేయలేదు. ఎందుకని ఇలా అంటున్నానంటే చాలా ఇలాంటి హత్య కేసుల్లో ఏమవుతుంది అంటే ఆధారాలు దొరకవు, ఎవిడెన్స్లు దొరకవు, దొరికినా ఈ దొరికిన వాటిని తారుమారు చేసేస్తారనమాట. డబ్బులు ఇచ్చి కేసులు మేనేజ్ చేసేస్తారు. అలాగే కేసు వేసిన వాళ్ళు చివరి వరకు పోరాడలేక మధ్యలో కూడా వదిలేస్తారు. సో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కానీ ఈ అమృత ప్రణయ్ కేసులో మాత్రం అలా జరగలేదు. ఎవిడెన్స్లు సేకరించారు పోలీసులు అందరూ, ninety nine point nine nine percent work చేశారు. అమృత కూడా చివరి వరకు, నిన్నటి వరకు నిలిచింది న్యాయం కోసం. అందుకనే ఈ కేసు గెలిచింది, న్యాయం కూడా జరిగింది. అసలుకి వీళ్ళు ఈ కేసులో అయితే ఏ ఎవిడెన్స్ని ఏ ఏ ఎవిడెన్స్ని వదలలేదు. టెక్నాలజికల్ పరంగా కానీ సైంటిఫిక్ పరంగా కానీ ఏ ఎవిడెన్స్ని వదలలేదు. ప్రతి ఒక్కటి కలెక్ట్ చేశారు. అక్కడ దుండగులు చంపిన హత్య పరికరాలు కలెక్ట్ చేశారు. చంపేసినప్పుడు ప్రణయ్ వేసిన బట్టలు కలెక్ట్ చేశారు. ఈ దుండగులు వేసిన బట్టలు కలెక్ట్ చేశారు. Pranay post mortem report collect చేశారు. ఇంకా వాళ్ళు ప్రజ అక్కడ ఉన్నప్పుడు మొబైల్స్, మొబైల్ సిగ్నల్స్ టవర్స్, అలాగే దుండగులు వచ్చిన బండి వెహికల్స్, ఆ ఇన్సిడెంట్ని చూస్తున్నప్పుడు ఎదిరించిన జనాలు, మళ్ళీ అలాగే చూస్తూ నించిన పైన జనాలు, వీళ్ళందరినీ థర్డ్ పార్టీ మెంబర్స్ అంటారు. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి కోర్టుకి అయితే సబ్మిట్ చేసింది. ఈ ఎవిడెన్స్ అన్నీ ఒక పదహారు వందల పేజీల పుస్తకం అయితే తయారైందనమాట. ఇంత కష్టపడ్డారు కాబట్టి కేసు అయితే నిలిచింది, గెలిచింది, న్యాయం అయితే లభించింది. అంతా బాగానే ఉంది. ఇంతకీ ఈ దుండగులకు ఏం శిక్ష వేయించారు, అసలు ఈ కథనం అంతా నడిపించింది ఎవరు అంటే అమృత వాళ్ళ తండ్రి, ఫస్ట్ అక్యూజ్డ్. ఇలా హత్యలు దొరికిపోయిన దుండగుల్ని వాళ్ళందరూ అక్యూజ్డ్ అని చెప్తారు. ఈ కేసులో మొత్తం అయితే ఎనిమిది మంది అక్యూజ్డ్లు ఉన్నారు. వీళ్ళందరినీ A one, A two, A three, A four, A five, A six, A seven, A eight అనమాట ఇలా పిలుస్తుంటారు. నెంబర్ వన్ అక్యూజ్డ్ వచ్చేసి అమృత వాళ్ళ నాన్న. సో ఇతను ఆల్రెడీ సూసైడ్ చేసుకొని చనిపోయాడు, అందుకని ఈయన గురించి పెద్ద మాట్లాడుకోవద్దు. ఇక A two accused number two, వీరు చంపినవాడు, అది కత్తి పట్టుకొని ప్రణయ్ని చంపినవాడనమాట. వీడికి ఏం శిక్ష పడిందో మళ్ళీ చెప్తాను. ఇకపోతే A three, A four, A five, A six, A seven, eight వీళ్ళకైతే జీవిత ఖైదీ, అంటే వీళ్ళు బతికినంత కాలం ఉన్నంత కాలం జైల్లోనే ఉండాలి, బయటికి రావడానికి అస్సలు వీల్లేదు. మన మామూలు జనాభాలాగా తిరగడానికి అస్సలు వీల్లేదు, ఉన్నంతకాలం ఆ జైల్లోనే ఉండాలి. ఏ టూ అంటే అక్యూజ్డ్ టూకి అయితే ఎలాంటి శిక్ష వేశారంటే, ఇది గాని తెలిస్తే వింటే ఇంకెవ్వరు భవిష్యత్తులో ఈ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ చేసుకున్నారని, కులాంతర వివాహం చేసుకున్నారని, మనకంటే తక్కువ జాతి వాళ్ళని చేసుకున్నారు అని చెప్పేసి ఇంకెవ్వడు ఇంకొకరిని చంపడానికి, హత్య చేయడానికి కూడా ప్రయత్నించడు. ఎందుకంటే ఇతనికి సుభాష్ అన్నమాట ఈ అక్యూజ్డ్ నెంబర్ టూ పేరైతే, సుభాష్కి అయితే ఉరి శిక్ష అయితే వేశారండి. అసలు ఈ కాలంలో ఉరి శిక్ష వేయడం చాలా తక్కువ, కానీ వీడికి వేశాడంటే ఇంకొక వ్యక్తి ఇలాంటి పని చెయ్యడానికి పూనుకోకూడదు, ధైర్యం చెయ్యకూడదు అన్న ఉద్దేశంతో ఉరి శిక్ష అయితే వేశారు. సో వీళ్ళకైతే నల్గొండలోని మిర్యాలగూడెంలో ఎస్సీ ఎస్టీ డిస్ట్రిక్ట్ కోర్టు అయితే ఈ శిక్ష అయితే వేసింది. కానీ ఇంతటితో ఆగిపోలేదు. ఎందుకు అంటారా, ఇలా శిక్ష పడిన తర్వాత ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసమో ఈ శిక్ష తగ్గించుకోవడం కోసమో వీళ్ళు ఇంకో హయ్యర్ కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు. అంటే నల్గొండ డిస్ట్రిక్ట్ మెయిన్ కోర్టుని కావచ్చు, తెలంగాణ మెయిన్ కోర్టుని కావచ్చు, సుప్రీంకోర్టుని, హైకోర్టుని వీళ్ళు అప్రోచ్ అయ్యి ఇక మేము ఎప్పుడు ఇలాంటివి చెయ్యము అని చెప్పి కొద్దో గొప్ప క్షమాపణ వేడుకుంటే ఈ ఉరిశిక్ష నుంచి జీవిత ఖైదీగా మారుస్తారేమో ఏమో తెలియదు కానీ సో ఈ ఛాన్స్ అయితే ఉంది. అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుందంటే ఇంకా తీర్పు అయితే ముగింపు అవ్వలేదు. ఒకవేళ ఏమో మేబీ వాళ్ళు మళ్ళీ రైజ్ చేస్తే మళ్ళీ ఇన్వెస్టిగేషన్ జరగచ్చు, మళ్ళీ విచారణ జరగచ్చు, మళ్ళీ కేసు మొదట కూడా రావచ్చు. అది అంతటితో అయిపోయింది. సో ప్రస్తుతానికైతే ఈ న్యాయం వచ్చింది అని చెప్పేసి ప్రణయ్ వాళ్ళ ఫ్యామిలీ అలాగే అమృత అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సో మనం కూడా హ్యాపీ ఫీల్ అవ్వాలి, ఎందుకంటే ఎట్ లాస్ట్ ఇన్ని రోజులకైనా న్యాయం గెలిచింది కాబట్టి. అయితే ఇక్కడ పాప న్యాయం గెలిచిన ఒక తండ్రి పొరపాటున చేసిన పనికి ఒక తండ్రికి కొడుకు కోల్పోయాడు, ఒక కొడుక్కి తండ్రి కోల్పోయాడు, ఒక అమ్మాయికి భర్త కోల్పోయాడు. సో ఒక తండ్రి ఆవేశంతో కోపంతో చేసిన పనికి ఇంతమంది నష్టపోయారు. కాబట్టి అన్ని కాలక్రమేణా సర్దుకుంటాయి, కోపాలు ఇవన్నీ కాలంతో పాటు కొట్టుకుపోతాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఎవ్వరూ ఇలాంటివి చేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. Thank you for watching.